KASYAPA CHANNEL స్వాగతం. ఈరోజు మనం మహాల్కోట్ బాదామి దగ్గర ఉన్నటువంటి మహాల్కోట్ ఆలయానికి వచ్చాము. ఈ ఆలయం వచ్చేసరికి అత్యంత పురాతనమైనటువంటి ఆలయం. ఇక్కడ అనేకమైనటువంటి శివాలయాల సముదాయాలు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. అట్లానే ఇక్కడ అద్భుతమైనటువంటి ఏకరాతి నంది విగ్రహము, ఇక్కడ అనేకమైనటువంటి శివాలయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఈ ఆలయ విశేషాలను గురించి తెలుసుకుందాం రండి.
మహాకూట దేవాలయ సముదాయం బాదల్కోట్ జిల్లాలో ఉన్నటువంటి బాదామి నుండి కేవలం 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మహాకూట అనేటువంటి గ్రామం ఉంది. ఈ గ్రామంలోనే ఈ మహాకూట దేవాలయాల సమూహం మనకు కానరావటం అనేటువంటిది జరుగుతుంది. నిజం చెప్పాలంటే ఈ ప్రాంతానికి దక్షిణ కాశీగా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హిందువులకు ముఖ్య ప్రార్థనా స్థలంగా ప్రసిద్ధ శైవమఠం ఉన్నటువంటి ప్రదేశం ఈ మహాకూట దేవాలయాల సముదాయం. ఇక ఈ ఆలయాలు చూసినట్లయితే కనుక 6 లేదా 7వ శతాబ్దానికి చెందినవని బాదామి చాళుక్య రాజవంశం యొక్క ప్రారంభ రాజుల చేత ఇవి నిర్మించబడి ఉన్నాయి అని చెప్పి మనకు అర్థమవుతుంది. పైన కనబడుతుంది దక్షిణ కాశీ అనేటువంటి బోర్డు మనకు కనబడుతుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళినట్లయితే కనుక ఈ మహాకూట ఆలయాల యొక్క సముదాయంలోనికి లోపలికి వెళ్ళడము అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ ఆలయాలు ఎప్పుడు నిర్మించారు అని చెప్పడానికి ఖచ్చితమైనటువంటి ఆధారం ఏం లేదు. కాకపోతే 6, 7వ శతాబ్దానికి చెందినవిగా వీటిని గుర్తిస్తున్నారు. దగ్గరలో ఉన్నటువంటి ఐహోల్ ఏవైతే ఉందో ఈ ఐహోల్లో ఉన్నటువంటి దేవాలయాల మాదిరిగానే నిర్మాణ శైలిని బట్టి ఇవి బహుశా 6, 7 శతాబ్దాలకి చెందినవై ఉండవచ్చు అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి చరిత్రకారుల యొక్క అభిప్రాయంగా మనకు తెలుస్తూ ఉంది. నిజానికి చెప్పాలంటే ఈ మహాకూట ఆలయాల సముదాయం వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 2 డజన్ల దాకా లోపల అనేకమైనటువంటి శివాలయాలు మనకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఒక శివాలయాన్ని చూసిన కంటితోటి మరొక శివాలయాన్ని చూడడానికి వీల్లేదా అన్నంత సందంగా అత్యద్భుతంగా ఈ శివాలయాలు ఇక్కడ మనకు దర్శనమివ్వటం అనేటువంటిది చూడవచ్చు. చూడండి ఎన్ని ఆలయాలు కనబడుతున్నాయో. ఒక ఆలయం ఏంటి, ప్రతి ఆలయం దేనికి అదే ప్రత్యేకంగా అనిపిస్తుంది. ప్రతి ఆలయానికి ముందు కూడా నందీశ్వరుడు, లోపల పరమశివుని యొక్క శివలింగము రెండింటిని కూడా మనం చూడవచ్చు. ఇక ఈ మహాకూట దేవాలయాల సమూహాన్ని చూసినట్లయితే కనుక చాళుక్య రాజవంశం ప్రారంభం లోపల ఇవి నిర్మించబడి ఉంటాయని, ఇది పురాతనమైనటువంటి సంస్కృతి మరియు సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో ఈ సాంప్రదాయాలను మనకు తెలియజేస్తూ ఉంటాయని చెప్పి ఈ అద్భుతమైనటువంటి ఈ ఆలయాల నిర్మాణం చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఈ ఆలయాలని చాళుక్యులు మొదటి రాజు పులకేసి ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మనకు తెలుస్తూ ఉంది. చూడండి, ఎటు చూసినా కూడా అత్యద్భుతమైనటువంటి నందీశ్వరులు, లోపల అద్భుతంగా ఉన్నటువంటి శివలింగాలు మనకు దర్శనమవటము అనేటువంటిది జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, దగ్గర దగ్గర 2 డజన్ల శివాలయాలు ఈ ప్రాంగణంలో మనకు దర్శనమిస్తాయి అంటే ఆ కాలం లోపల ఎంత అద్భుతంగా వీటిని నిర్మించారో మనం చూడవచ్చు. మనం ఐహోల్కి వెళ్ళినప్పుడు కూడా ఈ కట్టడాల యొక్క నిర్మాణం ఏదైతే ఉందో అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఆలయ శిఖరాల యొక్క నిర్మాణం ఏ విధంగా ఉందో ఐహోల్లో కూడా అచ్చంగా ఇట్లానే ఉండడము అనేటువంటిది మనం గమనిస్తాము. ఇక్కడ వరాహమూర్తి యొక్క చిత్రం మనకు కనబడుతుంది. ఈ యొక్క విగ్రహాన్ని చూసినప్పుడు శివకేశవులకు భేదం లేకుండా ఈ చాళుక్య ప్రభువుల కాలం లోపల ఒకవైపున విష్ణు ఆరాధకులు, అదే సమయంలో వేరే వైపున శివారాధకులు కూడా రెండింటి మధ్య సమన్వయంతో ఆ కాలం లోపల ప్రజలు జీవించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఇవి 6-7 శతాబ్దాలకు చెందినటువంటి అద్భుతమైనటువంటి కట్టడాలుగా దీన్ని పులకేశీరాజు 1 నిర్మించినట్లుగా మనకు ఇక్కడ ఉన్నటువంటి చారిత్రకమైనటువంటి ఆధారాల వల్ల తెలుస్తూ ఉన్నాయి. చూడండి, ఎటు చూసినా కూడా చాలా చక్కగా అనిపిస్తున్నది. ఒక్కొక్క ఆలయం ఆ ఆలయం వెనక వైపున ముందు భాగంలో నిర్మించబడినటువంటి ఈ శిల్పాలు అన్నిటినీ చూస్తూ మనం ముందుకు వెళుతూ ఉన్నాము. ఏ ఆలయానికి ఆలయం ప్రత్యేకత కనిపిస్తుంది. ఒక ఆలయం నిర్మాణాన్ని ఇంకొక ఆలయం పోలి కాకుండా ప్రతిదానికి దేనికి అదే ప్రత్యేకమైనటువంటి చిత్రాలతోటి ప్రత్యేకమైనటువంటి కట్టడంగా మనకు కానరావడం అనేటువంటిది చూడవచ్చు. ఈ ఆలయంలో కనవచ్చేటువంటి ఈ పుష్కరిణి విష్ణు పుష్కరిణి అని పిలువబడేటువంటి నీటి సహజమైనటువంటి నీటి బుగ్గతో కూడినటువంటి ట్యాంకుగా కానీ గుర్తించడము అనేటువంటిది జరుగుతుంది. దీన్నే పాప వినాశన తీర్థము అని కూడా పిలవడము అనేటువంటిది జరుగుతుంది. ఈ ఆలయ ప్రాంగణంలో కనబడేటువంటి ఏకరాతి నంది విగ్రహాలు మాత్రం విపరీతంగా ఆకర్షిస్తాయి. వచ్చేటువంటి యాత్రికులు ఆ ఏకరాతి నంది విగ్రహాలను, ఆ నంది విగ్రహాలకు ఎదురుగా ఉన్నటువంటి గర్భాలయంలో ఉన్నటువంటి ఈ యొక్క శివుని యొక్క విగ్రహాలను, శివుని యొక్క శివలింగాలను చూసి తన్మయత్వాన్ని చెందుతారంటే ఏమాత్రం అతిశయోక్తి కాదేమో. చూడండి, ఈ విగ్రహం ఎంత చక్కగా ఉందో. పెద్దనైనటువంటి మండపం కట్టి ఆ మండపం లోపల ఈ నందీశ్వరుడి యొక్క విగ్రహం మనం కనబడుతుంది. ఒకసారి గర్భాలయంలోకి వెళ్ళి చూసినట్లయితే కనుక ఇక్కడ ఓం నమ శివాయ అని రాసి ఉంది. ఇక్కడ దీపాలు వెలిగించినటువంటి ఒక ఆలయం లోపల ఉన్నటువంటి గర్భాలయంలో ఉన్నటువంటి శివలింగం మనకు దర్శనమవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఎక్కువ శివలింగాల పైన బ్రహ్మసూత్రం కానరావడం విశేషంగా మనం గుర్తించవచ్చు. ఒకసారి బయటకు వచ్చి ఆలయాల చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను ఒకసారి మనం చూస్తున్నాము. ఈ ఆలయాల కట్టడం మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. దేనికి దానికి ప్రత్యేకంగా ఏ ఆలయానికి నిర్మాణ శైలికి ఆ ఆలయమే అద్భుతంగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం లోపల చూసి వచ్చినటువంటి గర్భాలయం ముందున్నటువంటి నందీశ్వరుడి యొక్క విగ్రహం ఇది. ఒకసారి ఆలయం చుట్టూరా కూడా ఒకసారి మనం తిరిగి ఈ ఆలయం గోడలపై ఉన్నటువంటి శిల్పాలను కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి, ఈ ఆలయ ప్రాంగణం లోపల ఇప్పుడే మనం దగ్గర దగ్గర ఒక 10-15 పైగా శివుని యొక్క శివలింగాలను చూసి ఉంటాము. ఇంకా అనేకమైనటువంటి శివలింగాలు ఇక్కడ ఉండేవట. వీటిని ప్రొటెక్ట్ చేసినంత వాటి లోపల మనకు చూస్తున్నటువంటివి ఇప్పుడు మనకు కనబడేటువంటి శివలింగాలు యొక్క నందీశ్వరుడి యొక్క విగ్రహాలు. చాలా చక్కగా అనిపిస్తుంది ఈ కన్స్ట్రక్షన్ శైలి. ఖచ్చితంగా దీన్ని ఇదే దీని యొక్క కాలపరిమితి అని చెప్పడానికి లేకపోయినా పక్కనే ఉన్నటువంటి ఐహోల్ ఏదైతే ఉందో ఈ ఐహోల్ అంటే ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఐహోల్ అనేటువంటి ప్రాంతం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి లభించినటువంటి నిర్మాణ శైలి ఏదైతే ఉందో అచ్చంగా వాటినే పోలి ఉండడం వల్ల ఇవి 5, 6, 7 శతాబ్దాల కాలానికి చెందినటువంటివని చాళుక్య రాజుల లోపల మొదటి పులకేశి కాలం లోపల ఇవి నిర్మించబడి ఉంటాయి అనేటువంటిది చరిత్రకారుల యొక్క అభిప్రాయంగా మనకు తెలుస్తూ ఉంది. ఇగో లోపల ఉన్నటువంటి శివలింగాన్ని చూసే ముందు బయట ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని చూడండి ఎంత చక్కగా ఉందో. ఇక్కడి నుంచి ఒకసారి మరలా మనం లోపల ఉన్నటువంటి శివలింగాన్ని చూద్దాం. ఇట్లా ఈ ఆలయం ఎటు చూసినా కూడా అనేకమైనటువంటి శివాలయాలతోటి, ముందున్నటువంటి నందీశ్వరులతోటి, అర్ధనారీశ్వర విగ్రహాలతోటి, పక్కనే ఉన్నటువంటి విష్ణు పుష్కరిణితోటి ఈ ఆలయ ప్రాంగణం మొత్తం కూడా ఒక వింతైనటువంటి శోభ ఇక్కడ కానవచ్చింది అని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం అతిశయోక్తి కాదేమో. చాలా చక్కగా ఉన్నాయి ఈ ఆలయాల నిర్మాణం. ప్రతి శివలింగాన్ని మనం గమనించినట్లయితే కనుక ఏ శివలింగం ఒక్క రెండు శివలింగాలు ఒకేలా కనరావడం లేదు. చాలా అద్భుతంగా దేనికి అదే ప్రత్యేకమైనటువంటి శివలింగాలుగా మనకు కానరావడము అనేటువంటిది జరుగుతున్నది. ఇక్కడ కూడా శివలింగం పైన బ్రహ్మ సూత్రం ఏదైతే ఉందో బ్రహ్మసూత్రం మనకు కనవస్తుంది. అసలు ఇలాంటి శివలింగాలను దర్శించుకోవడమే జీవితం లోపల అత్యంత దుర్లభం అని చెప్తారు. అట్లాంటిది బ్రహ్మసూత్రం ఉన్నటువంటి ఇన్ని శివలింగాలు ఒకే చోట కానరావడము అనేటువంటిది నిజంగా చాలా అద్భుతమని చెప్పి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక చాళుక్య రాజవంశానికి మొదటి పాలకుడైన పులకేశి వన్ ఎవరైతే ఉందో ఆయన కాలం నాటిదని చెప్పుకున్నాము. ఆయన రాణి దుర్గాబాదేవి ఎవరైతే ఉన్నారో ఈ దుర్గాబాదేవి 10 గ్రామాలను మహాకూటేశ్వర స్వామికి అంకితం ఇచ్చిందట. దానికి సంబంధించినటువంటి శాసనం రికార్డును కూడా మనం చూడవచ్చు. ఇదే విష్ణు పుష్కరిణి లేదా పాప వినాశ తీర్థము అని చెప్పి చెప్తారు. ఇక్కడ కనుక స్నానం చేసినట్లయితే సర్వ పాపాలు నశిస్తాయి అనేటువంటిది భక్తుల యొక్క విశ్వాసంగా చెప్పవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి 2 శాసనాలు ఉన్నాయని చెప్పి చెప్పారు. దీనిలో ఒక శాసనం అయితే మనకు కానరావడం జరిగింది. ఆ శాసనాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది మరొక ఆలయము.
చూడడానికి వీరభద్రస్వామ లేక షణ్ముఖుడు అర్థం కాకుండా ఉంది. ఇది ప్రధాన ఆలయమైనటువంటి మహాకూటేశ్వర ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుడు, పక్కనే నాగరాజు యొక్క విగ్రహాన్ని కూడా మనం చూడవచ్చు. ఇక్కడ పెద్దనైనటువంటి శివలింగం కనబడుతుంది. ఇవన్నీ కూడా మనకు మహాకూటేశ్వర ఆలయం ముందు భాగంలో కనబడేటువంటి అద్భుతమైనటువంటి నిర్మాణాలు, అద్భుతమైనటువంటి విగ్రహాలుగా మనం చెప్పవచ్చు. ప్రతి ఆలయం ప్రతి చోట కూడా అనేకమైనటువంటి నందీశ్వరుల విగ్రహాలు, శివలింగాల యొక్క విగ్రహాలు, శివలింగాలను మనం చూడవచ్చు. ఇప్పుడు మనం గర్భాలయంలో ఉన్నటువంటి మహాకూటేశ్వర స్వామిని చూడడం జరుగుతున్నది. దీనికి దక్షిణ కాశీ అని పేరు. ఈ ఆలయ సముదాయాల లోపల మహాకూటేశ్వర ఆలయాన్ని బాగా పునర్నిర్మించడము అనేటువంటిది జరిగింది. ఇక్కడ ప్రధానమైనటువంటి ఆలయం ఇదే ప్రధాన ఆలయంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇదిగో ఇందా మనం చెప్పుకున్నటువంటి శాసనానికి సంబంధించినటువంటి స్తంభం ఇది. అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇక వెళ్ళబోయే క్రమం లోపల ఒకసారి బయటకు వచ్చి చూసినట్లయితే కనుక ఇక్కడ మనకు అద్భుతమైనటువంటి ఒక చిన్న శివలింగము, దాని వెనక వైపున మూషికంతో సహా ఉన్నటువంటి విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహము, దాని ముందు ఓ చిన్న తటాకంలాగా నీటి మడుగులాగా మనకు కారణవడం జరిగింది. ఒకసారి అటువైపు నుంచి వెళ్ళి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇప్పుడు మనం అక్కడి నుంచే వచ్చాము. ఇక్కడి నుంచి చూసినప్పుడు దూరంగా మనకు ఆ పరమశివుడి యొక్క విగ్రహము, అట్లానే విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహాన్ని మనం చూడవచ్చు. ఏది ఏమైనా ఈ ఆలయాలను దర్శించడం ఒక దివ్యమైన అనుభూతి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చూసారు కదా, మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.